నెల్లూరు జిల్లా కలెక్టరేట్లో స్పందన కార్యక్రమంలో వైఎస్సార్సీపీ జిల్లా అధ్యక్షులు Kakani Govardhan Reddy, Y S R C P Nellore city incharge M L C Parvathareddy Chandrasekhar Reddy, Nellore rural incharge Anam Vijay Kumar Reddy, Sullurpeta మాజీ శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య, పార్టీ ముఖ్య నేతలు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అక్రమాలపై న్యాయ విచారణ జరిపించాలని కోరుతూ కలెక్టర్కి మెమొరాండం అందజేశారు. కావలిలో ఎమ్మెల్యే అక్రమాలు పెచ్చు మీరిపోతున్నాయని విచారణ జరిపి తగు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ని కోరారు. పాత్రికేయులతో మాట్లాడారు.
గన్నవరం జలదంకి సంబంధించినటువంటి ఇష్యూ మనీ స్కామ్ ఒకటి జరిగింది. దాదాపు ఇల్లీగల్ క్వారీయింగ్ జరిగింది అనేటువంటి దాని మీద ఒకసారి లేకుండా క్వారీయింగ్ చేస్తున్నారు. దాని మీద ఒకసారి
కావలి ఎమ్మెల్యే గారు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారి మీద పెట్టినటువంటి ఒక అక్రమ కేసు, అంటే కేవలం ఆయన అక్కడ ఒక ఇల్లీగల్ మైనింగ్ జరుగుతూ ఉంది, దాన్ని బయటకు తీసుకురావాలన్న ఆలోచనతో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ప్రయత్నించినప్పుడు ఆయన మీద పెట్టినటువంటి అక్రమ కేసు కానీ, అది కూడా త్రీ not seven అంటే హత్యాయత్నం కేసు పెట్టడం, దాని మీద కూడా యాంటిసిపేటరీ బెయిల్ తీసుకొని వస్తారన్న ఆలోచనతో మళ్ళీ ఎస్సీ ఎస్టీ సెక్షన్స్ యాడ్ చేయడం. సో వీటన్నిటి కారణాలతో ఒక వైఎస్ఆర్సీపీ ఫ్యామిలీగా, వైఎస్ఆర్సీపీ మేము ప్రతిపక్షంలో ఉన్న కారణంగా ఎక్కడ ఏం జరిగినా కూడా అందరం కలిసిమెలిసి ఉండేటట్టుగా ఆయనకు వెళ్ళి అక్కడ జరిగినటువంటి దాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తే నోటుకు వచ్చినట్టు ఎమ్మెల్యే గారు మాట్లాడడం. మనము ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఒక ఎమ్మెల్యేనో ఒక ఎమ్మెల్సీనో ఒక మంత్రి అయిన తర్వాత ఆ స్థాయిని కాస్త మెయింటైన్ చేసుకోవాలా, దానికి తగ్గట్టుగా మాట్లాడాలా. అలా కాకుండా మాకు నోర్లుండే ఏదైనా మాట్లాడతామంటే ఈరోజు ప్రజలు అసహించుకుంటా ఉన్నారు. మీకు తెలియట్లేదేమో, మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళు మీకు ఏం చెప్తా ఉండారో కానీ మనం ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఆ స్థాయికి తగ్గట్టుగా కనుక మాట్లాడకపోతే దాని పరిణామాలు ఏ విధంగా ఉంటాయి భవిష్యత్తులో అన్నది మీరు ఒకసారి చూడాలి. ఇక్కడ ఒక పాయింట్ నేను చెప్తా. మొన్న ఏం చెప్పినారు, మీరు రండి మీరు రండి కావాలకన్నారు. కొంతమంది ఏం మాట్లాడినారు, మీరు కనుక టోల్ గేట్ దాటి వస్తే మీ తలలు తెగుతాయని కూడా మాట్లాడినారు. సరే, మేము అవన్నీ కూడా ఆలోచించాల. కేవలం మా నాయకుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఫ్యామిలీని పరామర్శించడానికి వెళ్ళడానికి మేమంతా కూడా శాంతియుతంగానే వెళ్ళాలనుకున్నాం. అయితే పోలీసులు ఇంటి దగ్గరకు వచ్చి హౌస్ అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఏం చెప్తారు, మేమే పోలీసులకు ఫోన్ చేసి హౌస్ అరెస్టులు చేయించుకున్నామంట. అంటే ఒక్కసారి మీరు ఆలోచించండి, మేము పోలీసులకు ఫోన్ చేసి మేము హౌస్ అరెస్ట్ చేయమంటే వాళ్ళు వచ్చి చేస్తున్నారా? అంటే మా మీద పెడుతున్నటువంటి ఈరోజు త్రీ not seven కేసులు కానీ, ఎస్సీ ఎస్టీ కానీ, ఇల్లీగల్ కానీ ఇవన్నీ పెడుతున్నటువంటి కేసులు కూడా మేము ఫోన్లు చేయించుకుని మా మా మీద పెట్టించుకుంటున్నామా? సో మా హౌస్ అరెస్టులు సరే, హైవే మీద మొత్తం సుమారుగా పద్నాలుగు టోల్ గేట్లు పెట్టినారే, ప్రతి దగ్గర కూడా టూ వీలర్స్ని కానీ ఫోర్ వీలర్స్ని కానీ ప్రతి ఒక్కదాన్ని కూడా ఆపి మరీ చెక్ చేసి పంపించినారే, మరి వాటన్నిటికి కూడా మేమే ఫోన్ చేసి చెప్పినామా? అలానే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఇంటి చుట్టూరు ఏడు చెక్ పోస్టులు పెట్టినారే, ఏ ఒక్కరిని కూడా అక్కడికి పోనీయకుండా చేసినారే, అది కూడా మేము చెప్తేనే అక్కడ అక్కడ పెట్టినారా? ఏం మాట్లాడుతున్నారండి? ఒక్కటైనా కూడా ఒక క్లారిటీ ఉండాలి కదా మాట్లాడేటప్పుడు. ఎస్, ప్రతిపక్షంలో ఉన్నాం, మేము అడుగుతాము, మేమేమి మీ ప్రైవేట్ ఆస్తుల గురించి ఎవరు కూడా మాట్లాడట్లా, దాని గురించి ఎక్కడ కూడా చెప్పట్లా. మేమేం చెప్పినాం, అక్కడ అది గవర్నమెంట్ స్థలం, అది గవర్నమెంట్ స్థలంలో మీరు మైనింగ్కి లీజుకి తీసుకున్నారు. ఆ మైనింగ్కి లీజుకి తీసుకున్నంత మాత్రాన ఓనర్షిప్ రాదు. సో అక్కడ జరుగుతూ ఉందన్నాం. సరే, అది మీకు పొరపాటు అనిపించింది, అక్కడ డ్రోన్ కెమెరా కూడా ఎగరేయడం కూడా తప్పు అనిపించింది. మీరే చెప్తా ఉన్నారు కదా, ఒక ప్రైవేట్ ప్రాపర్టీ జోలికి రావడం కూడా తప్పు కదా, మీరు ఎలా సమర్థిస్తారని మాట్లాడుతున్నారు. సరే, అది ప్రైవేట్ ప్రాపర్టీనే అనుకుందాం, అయింది, పంపించారు. ఒకవేళ మీకు తప్పు అనిపిస్తే దానికి సంబంధించి కదా కేసు పెట్టాలా? మరి మిమ్మల్ని చంపడానికి వచ్చినారని చెప్పి ఎందుకు పెట్టినట్టు? ఎస్సీ ఎస్టీ కేసులు ఎందుకు పెట్టినట్టు? మీరే ఒప్పుకున్నారు కదా, ప్రైవేట్ ప్రాపర్టీ జోలికి రావడం తప్పు కదా, మీరు ఎలా సమర్థిస్తారని మాట్లాడినారు. ఒకవేళ అదే కనుక మీరు చెప్పిందే కనుక అయితే, ఒకవేళ అది తప్పు కూడా అనిపిస్తే మీరు దానికి సంబంధించిన కేసులు పెట్టకుండా ఈ కేసులన్నీ ఎందుకు తీసుకొని వచ్చి పెడతా ఉన్నారు? అంటే భయపెట్టడానిక? అంటే భయపెడితే ఎవరు మాట్లాడరనా? సో ఈ విధంగా పెంచుకుంటా పోతే, అధికార పార్టీలో ఉండే వాళ్ళు ఈ విధంగా పెంచుకుంటా పోతే ఆన్సర్ చెప్పగలగాల, లేకపోతే దానికి చట్టపరమైనటువంటి ఏదైనా ఉంటే చూసుకోవాలా. అంతేగాని నోటుకు వచ్చినట్టు మాట్లాడతామంటే పాత రోజుల్లో ఏదైనా భయపడ్డారేమో కానీ ఈ రోజుల్లో భయపడే పరిస్థితి మాత్రం ఎవరు కూడా అటువంటి వాటి గురించి ఆలోచించే పరిస్థితి ఉండదు. కాబట్టి అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాం, కొంచెం సంయమనంతో పాటించాలా, ఆరోపణలు వచ్చినప్పుడు దాన్ని ప్రూఫ్ చేసుకోవాలా. ఇక్కడ కరెక్ట్ అయినటువంటి ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి కాబట్టి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కూడా అడుగు ముందుకేయడం జరిగింది. మరి ఈరోజు ఆయన ఆబ్సెన్స్లో తప్పకుండా వాళ్ళ క్యాడర్ కావల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఉన్నారు. వారితో పాటు జిల్లాలో ఉండే నాయకులు కానీ కార్యకర్తలు అందరూ కూడా కలిసి పనిచేయడం కూడా జరుగుతూ ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.